మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
sumantv, నేను మీ అవతార్ యాదవ్. ఇప్పటి వరకు ఏదైతే రైడర్ యాప్స్ ఉన్నాయో, ఓలా, నెక్స్ట్ ర్యాపిడో, ఇలా ఇటువంటి యాప్స్లో అయితే మాత్రం రైడర్స్ మాత్రం కేవలం జెంట్స్ మాత్రం ఉంటారు. ఇప్పుడైతే సెమీ ఫెమీ రైడర్ అని చెప్పి కొత్త యాప్ని అయితే ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
ఇక్కడ ట్రైనింగ్ నేర్చుకున్నాము. మాకు కోరమండల్ తరపు నుంచి సిఎస్ఆర్ యాక్టివిటీలో మేము వచ్చాము. టూ మంత్స్ మేడం మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పుడు జాబ్ చేస్తున్నాము. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఫెమీ రైడ్స్లో ఒక పార్ట్ అవడానికి. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం. ఇక్కడ అందరూ లేడీస్ ఉంటారు, సో చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ జనరేషన్కి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళు ట్రావెల్ పర్పస్ బుక్ చేసుకున్న లేడీస్ ఉంటాం కాబట్టి ఇది ఒక సోషల్ సర్వీస్ కూడా. ఎందుకంటే జెంట్స్తోని డ్రైవర్స్తో వెళ్ళేటప్పుడు ఏమైనా ఇష్యూస్ వస్తాయా అని చిన్న ఉంటుంది ఎవరికైనా పంపించాలంటే. బట్ ఇక్కడ ఏంటంటే వెళ్ళే ప్యాసింజర్స్ కూడా లేడీసే ఉంటారు, డ్రైవర్ కూడా లేడీసే ఉంటారు. అంటే ప్రతి ఫ్యామిలీ కూడా రైడ్ బుక్ చేసుకోవడానికి ఇష్టపడతారు. అండ్ మేము ఇది చేయడానికి చాలా ఇష్టపడుతున్నాము. మోటార్ ఫీల్డ్ చాలా మంది ఇష్టపడరు, బట్ మేము ఎందుకు ఇష్టపడుతున్నాం అంటే మా మేడం మాకు అంత అలా సపోర్ట్ చేశారు, చాలా ఎంకరేజింగ్గా ఉంటారు. మేము ఇందులో
మీకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
సార్ నాకైతే ఓన్లీ సిక్స్ మంత్సే, బట్ నేను వెహికల్ తీయగలను. నేను ఇన్స్ట్రక్టర్గా వేరే వాళ్ళకి డ్రైవింగ్ కూడా నేర్పించగలను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నేను ఇప్పుడు నా ఫ్యామిలీకి సపోర్ట్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ శాలరీతో పాటు నా శాలరీ కూడా ఉండడం వల్ల నాకు ఫ్యామిలీకి సపోర్ట్ అవుతుంది. అండ్ చాలా హ్యాపీగా ఉంది ఫెమీ రైడ్స్లో ఒక పార్ట్ అవడం బట్టి. సో మీరు యాప్ కూడా లాంచ్ అయింది మాది ఈరోజు, కాబట్టి ట్రావెల్ పర్పస్ కూడా రైడ్స్కి మీరు బుక్ చేసుకోవచ్చు.
మీరు చెప్పండి మేడం, మీరు వే ఏ వెహికల్ డ్రైవ్ చేస్తారు మేడం?
నేనైతే కార్స్ అండ్ ఆటో కూడా తీస్తాము. అండ్ స్కూటీ స్కూటీ అయితే నేను టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. బట్ ఇక్కడ నేను జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది. స్కూటీ ఇన్స్ట్రక్టర్గా చెప్తున్నాను, కార్స్కి చెప్తాము అండ్ ఆటోస్ కూడా నేర్పిస్తాము. Only for ladies to ladies. So family కూడా, I mean ladies and gents కలిపి వెళ్ళడానికి అవుతుంది. అండ్ ఈ యాప్లో ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మెన్స్ అయితే కార్
మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఫెమీ రైడర్ యాప్ లాంచ్ అయింది, రైడ్కి వెళ్తారు, ఫస్ట్ రైడ్కి వెళ్తేప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము మేము ఒక ఉమెన్ అండ్ మాతో వచ్చేవారు కూడా ఉమెనే కాబట్టి సేఫ్ అండ్ సెక్యూరిటీ. మమ్మల్ని చూసి వాళ్ళు వస్తారు, వాళ్ళు మాకు కూడా సేఫే కదా సార్, లేడీసే కదా సార్. సో అందులో మేము ధైర్యంగా వెళ్ళగలం అనమాట. సో ఏ టైంలో అయినా సరే వెళ్ళడానికి ఇష్టంగానే ఇష్టపడుతున్నాము. బట్ మాకు కొంచెం సేఫ్ అండ్ సెక్యూరిటీ అనేది ఇకపై కల్పిస్తే ఇంకాస్త నైట్ టైం అయినా సరే వెళ్ళడానికి బాగుంటుంది. అండ్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మాతో ఎవరైతే డ్రైవింగ్ అదే రైడ్కి వస్తుంటారో వాళ్ళ ప్యాసింజర్స్ కూడాను, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఐ సేఫ్గా అనుకుంటారు కదా, సో మంచిగా అనుకుంటారు.
మీరు చెప్పండి మేడం, మీరు ఏ వెహికల్ తీస్తారు అసలు?
నేను కార్ సార్, ఎనీ కార్ తీయగలను. కాకపోతే ఇప్పుడు బ్రయో తీస్తున్నాను. నేను ఒక సిక్స్ మంత్ నుంచి అదే C S R activities, Coromandel C S R activities నుంచి వచ్చాను సార్. మేము మా మా ఇంట్లో మా ఆయన గారు కూడా కార్ డ్రైవరే, ఆటో డ్రైవరు. నాకు ఇది ఇష్టం డ్రైవింగ్, అందుకని ఇప్పుడు అన్ని రంగాల్లోనూ కూడా లేడీస్ బయటకు వస్తున్నారు. ఇంకా డ్రైవింగ్ కూడా ఉంటే బాగుంటది. ఇలా ఫ్యాషన్ ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి ఇది ఒక కంపెనీ ఉందంటే అది మాకు ఇలా మాకు ఇష్టమైన కంపెనీ ఉంది కదా, మేము వెళ్ళి డ్రైవ్ చేసి ముందుగా పిల్లలు ఇప్పుడు పిల్లలు కాలేజీలకి వెళ్ళాలైనా ఇప్పుడు అందరూ IT కంపెనీలో జాబులు చేస్తున్నారు లేడీసే. వాళ్ళందరికీ సెక్యూరిటీగా లేడీస్ డ్రైవర్గా వెళ్తే వాళ్ళకి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇంకా సోషల్ వర్క్ ఇంకా అన్ని ఇప్పుడు శ్రీ మనకు ప్రభుత్వమే స్త్రీ శక్తి అని ఆడవాళ్ళు బయటకు రావాలని తీసుకొచ్చింది కదా సార్. మా మేడం ఇది ముందుగానే ఆలోచించి దీన్ని ఒక కంపెనీగా పెట్టి ఆడవాళ్ళు బయటకు వచ్చి ఆడవాళ్ళకి హెల్ప్ చేయాలని పెట్టారు. ఇది చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్ మేము.
అసలు ఆ యాప్ ఏంటి, ఆ యాప్ గురించి ఏంటని అధినేత ఉన్నారా అని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఫెమీ రైడర్ యాప్ లాంచ్ చేశారు, మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మేడం?
నమస్తే అండి. ఉమెన్ సెక్యూరిటీ కోసం ఫీమేల్ డ్రైవర్స్ ఉంటే బాగుంటుంది. అది రాత్రైనా పొద్దునైనా, తెలియని ఊరైనా, అమెచ్యూర్ గర్ల్స్ అయినా, సిటీ అంటే కాలేజ్ గోయింగ్ కిడ్స్ అయినా, స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా కూడా ఇది సేఫ్గా ఉంటుంది. మహిళలు ఉంటే మహిళలకు ఎక్కువ భద్రత అన్నట్టుగా దీన్ని విశాఖపట్నంలో తీసుకురావాలని ప్రయత్నం చేశాము. రెండేళ్ల నుంచి కృషి చేసి ఈ రోజున యాప్ లాంచ్ చేయడం జరిగింది. యాప్ని డ్రైవ్ చేయడానికి మనకి ఇదివరకు మహిళలు లేరు. సో మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి కార్పొరేట్ సంస్థలు సిఎస్ఆర్ యాక్టివిటీస్ నుంచి, ఎన్జిఓస్ నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అతి త్వరలో ఒక వంద మంది పైనే మహిళల్ని మేము డ్రైవర్స్గా తయారు చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.
అంటే ఈ యాప్లో ఎటువంటి వెహికల్స్ అందుబాటులో ఉంటాయి మేడం?
అన్నీ ఉంటాయండి, లైక్ కారు, ఆటో, స్కూటీలతో పాటు డ్రైవింగ్ స్కూల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మన యాప్ చాలా యూనిక్, మిగతా యాప్స్లా కాకుండా డ్రైవింగ్ స్కూల్ కూడా. డ్రైవింగ్ స్కూల్ ఎందుకు ఇంక్లూడ్ చేసామంటే ప్రతి నగరంలో కూడా డ్రైవింగ్ స్కూల్ అవసరం. మహిళలకి కార్లు, ఆటోలు, స్కూటీలు నేర్పించడానికి మహిళా డ్రైవర్లు ఉండాలి. సో అందుకని డ్రైవింగ్ స్కూల్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది.
ఇప్పుడు వరకు ఈ యాప్లో మహిళా రైడర్స్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు మేడం?
అవుతున్నారండి, సుమారు యాభై మంది అవుతున్నారు. ఇంకా దాన్ని చక్కగా మనం తెలిసి తెలియక అంటే రిజిస్ట్రేషన్స్ కూడా రాకుండా ఉంటారు. దాన్ని కొంచెం గైడ్ చేసి అతి త్వరలో వంద మందితో దీన్ని సర్వీసెస్ అందుబాటు అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
ఈ ఈ యాప్ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుందా, లేకపోతే మహిళా డ్రైవర్ కాబట్టి కొన్ని వేళల్లోనే పనిచేస్తుందా?
ముందు నైన్ టు ఫైవ్ అని పెట్టుకుందాం సార్. అది చక్కగా రన్ అయిన తర్వాత ఇంకొంచెం ధైర్యంతో నైట్ సర్వీసెస్ కూడా అవైల్ చేయొచ్చు. బట్ ఇంకొంచెం అంటే నమ్మకం రావాలి, జనాలకి రావాలి, మా డ్రైవర్లకు కూడా రావాలి. ఆ నమ్మకాన్ని సాధించి నైట్ సర్వీసెస్ కూడా మొదలు పెడతాం.
ప్రస్తుతం అయితే ఈ యాప్ని విశాఖ వరకే పరిమితం చేశారా, ఇతర జిల్లాల్లోనూ ఇతర రాష్ట్రాల్లో కూడా లాంచ్ చేశారా మేడం?
ప్రస్తుతం ఇక్కడ మనం యాప్ లాంచ్ చేయడం జరిగింది. అతి త్వరలో ఇది ఫ్రాంచైజ్ మోడల్లో ఫ్లై చేయడం జరుగుతుంది. Bengaluru and metropolitan cities like Hyderabad, Bengaluru, Chhattisgarh వాళ్ళ నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. ఈ డిస్కషన్స్ అయిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్ జనవరి కల్లా దీన్ని ఫ్రాంచైజ్ మోడల్లో ఫ్లై చేస్తాం.
ఫెమీ రైడర్లు ఏంటి స్పెషల్ అంటే ఇప్పటి వరకు వచ్చిన ఏదైనా రైడింగ్ యాప్స్ అయితే మాత్రం కేవలం జెంట్స్ మాత్రమే డ్రైవ్ చేసేవారు. మహిళలు ప్రయాణించాలంటే మాత్రం కొన్ని సందర్భాల్లో అభద్రంగా ఫీల్ అయ్యేవారు. ఈ ఫెమి రైడర్లో అది లేదు, ఓన్లీ మహిళలు మాత్రమే, కార్ అవని, టూ వీలర్ అవని, ఆటో అవని, కేవలం మహిళలు మాత్రమే డ్రైవ్ చేయడం వల్ల మహిళల భద్రత చాలా ఘన అదే చాలా భద్రత చాలా బాగుంటుందని చెప్పేసి ఆ ఏదైతే రైడర్స్ కూడా అంటున్నారు. వీరైతే మాత్రం ఉదయం తొమ్మిది నుంచి ప్రస్తుతం అయితే రాత్రి ఐదు గంటల వరకు విశాఖ సిటీలోనైతే చక్కెరలు కొట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. చూస్తున్నానండి మరిన్ని అప్డేట్ కోసం సుమన్ టీవీ కెమెరా పర్సన్ రాజుతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.